రాజాసాబ్ సినిమా ఆదిపురుష్ అనే సినిమా తర్వాత ప్రభాస్ కెరీర్లో మోస్ట్ కాంట్రవర్సల్ సబ్జెక్టుగా మారిపోయిన సినిమా ఇది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగేళ్ల పాటు చిత్రీకరణ జరుపుకుని మరీ ఎన్నో వర్షన్ల కథలను మార్చుకుని మరీ ఓ వండర్ఫుల్ సబ్జెక్టుతో సినిమాను తీస్తున్నామని చెప్పుకుని మరీ రాజాసాబ్ సినిమాను తీసిన దర్శకుడు మారుతి గారు థియేటర్లలో ప్రేక్షకులను కన్ఫ్యూజ్ చేసేశారు. అసలు ఆయన ఏం తీస్తున్నారో ఏం చెబుతున్నారో కూడా ప్రేక్షకులకు అర్థం కాకుండా పోయింది. అసలు మీరేం చెప్పాలనుకున్నారని విలేకరులు అడిగితే, ఒక్కసారి చూస్తే నా సినిమా అర్థం కాదు, మరోసారి చూడండి, నేను బాగానే తీశాను, అనుకున్నది అనుకున్నట్టే తీశాను, కానీ మీరు అర్థం చేసుకోలేకపోతున్నారంటూ సినిమాను చూసే సగటు సినీ ప్రియుల్లోనే లోపం ఉందంటూ తనను తాను సమర్థించుకున్నారు మారుతి గారు. అదిగో అక్కడ మొదలైంది అసలు పెంట. సినిమా ట్రైలర్లలోనూ టీజర్లలోనూ పోస్టర్లలోనూ పెట్టిన ఓల్డ్ గెటప్ సీన్లను సినిమాలో అసలు చూపించకపోవడంతో ప్రభాస్ అభిమానుల్లో మొదలైన ఆగ్రహం కాస్త ఆ తర్వాత రోజుల్లో తారస్థాయికి చేరుకుంది. దర్శకుడు మారుతిదే అసలు తప్పంటూ ఆయనపై ప్రభాస్ ఫ్యాన్స్ పగబట్టారు. కంటెంట్ మీద మితిమీరిన నమ్మకంతో ఇంటి అడ్రస్ను కూడా మారుతి గారు ఇచ్చేయడంతో ఇప్పుడు అదే ఆయనకు కొత్త తలనొప్పులను తీసుకొస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ పెట్టి మరీ వందల కొద్దీ జొమాటో ఆర్డర్లు, స్విగ్గీ ఆర్డర్లు ఇస్తూ మారుతి గారికి ప్రభాస్ ఫ్యాన్స్ చుక్కలు చూపిస్తున్నారు. పనిలో పనిగా ఎస్కేఎన్ గారిని కూడా ప్రభాస్ ఫ్యాన్స్ అసలు వదిలిపెట్టడం లేదు. అయితే ప్రభాస్ ఫ్యాన్స్ ముందుగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఓ సినిమా ఫ్లాప్ అయిందంటే కేవలం దర్శకుడిది మాత్రమే తప్పు కాదు, హీరో గారి తప్పు కూడా చాలా వరకు ఉంటుంది. ఈ సినిమా విషయంలో ప్రధానంగా ప్రభాస్ గారి సైడ్ నుంచి ఒకటికి నాలుగైదు తప్పులు కనిపిస్తూనే ఉన్నాయి. ఓ చిన్న కథతో మారుతి గారు ఆయన వద్దకు వస్తే దాన్ని కాస్త పాన్ ఇండియా సినిమా కథగా మార్చడం అన్నది ప్రభాస్ గారు చేసిన మొట్టమొదటి తప్పు. ఎప్పుడూ ఇలాంటి సబ్జెక్టులతో సినిమాలను తీయని మారుతి గారిని నమ్మి మరీ ఆయనతోనే ఇంత భారీ స్కేల్లో వందల కోట్ల రూపాయల బడ్జెట్తో సినిమాను తీయడానికి రెడీ అవడం కూడా ప్రభాస్ గారు చేసిన మరో మిస్టేక్. వరుస సినిమాలను ఒప్పుకొని వాటికి డేట్స్ను సరిగా అడ్జస్ట్ చేయలేక ఈ రాజాసాబ్ సినిమా షూటింగ్ను పదే పదే వాయిదా వేస్తూ కాలయాపన చేయటం కూడా ప్రభాస్ గారు చేసిన మూడో మిస్టేక్. తనకు బదులుగా మెజార్టీ సీన్లలో డూప్ను వాడుకుని షూటింగ్ను చేసేయండి అని దర్శక నిర్మాతలకు ప్రభాస్ గారు పర్మిషన్ ఇవ్వటం కూడా ఆయన చేసిన నాలుగో బ్లండర్ మిస్టేక్. పైగా ఆ విషయాన్ని దర్శకుడు మారుతి గారు బయటకు చెప్పేసినా దాన్ని ఖండించకపోవటం అన్నది కూడా ప్రభాస్ గారు చేసిన మరో మిస్టేక్. ఒక సినిమా నష్టాల భారాన్ని మరో సినిమాపై రుద్దుతూ నిర్మాతలను ఇరకాటంలో పెట్టడం కూడా ప్రభాస్ గారు చేసిన ఐదో బ్లండర్ మిస్టేక్. ఆదిపురుష్ సినిమా వల్ల నష్టాలు వస్తాయని తెలిసినా సరే ఆ సినిమా తెలుగు రైట్స్ను నిర్మాత విశ్వప్రసాద్ గారు భారీ రేట్లను పెట్టి మరీ కొనుక్కున్నారు. ఆ సినిమా వల్ల కలిగిన నష్టాలను రాజాసాబ్తో తీర్చేద్దామని ప్లాన్లు వేసుకున్నారు. ఇప్పుడు ఇది కూడా ఫ్లాప్ కావడంతో తర్వాత సినిమాల లైనప్ను ప్రభాస్ గారు మార్చుకోవాల్సి వస్తుందన్నది వాస్తవం. ఇలా చెప్పుకుంటూ పోతే దర్శకుడు మారుతి గారు కథాపరంగా చేసిన బ్లండర్ మిస్టేక్ల కంటే కూడా ప్రభాస్ గారి సైడ్ నుంచి జరిగిన తప్పులే ఎక్కువగా కనిపిస్తున్నాయి.
పాపం మారుతి గారు ఈ రాజాసాబ్ సినిమా విషయంలో తనకు శక్తికి మించి మరీ పనిచేశారు. ఆయన రేంజ్కు మించి మరీ ఈ సినిమాను సిల్వర్ స్క్రీన్పై చాలా లావిష్గా చూపించారు. కథలో లోపం ఉందేమో కానీ ఆయన హార్డ్ వర్క్లో మాత్రం ఏ లోపము లేదన్నది పచ్చి నిజం. ఏది ఏమైనా ఈ రాజాసాబ్ అనే సినిమా వల్ల సినీ ఇండస్ట్రీకి ఓ గుణపాఠం అయితే దొరికింది. పెద్ద హీరోలతో సినిమాలను తీయాల్సి వస్తే ఆయా సినిమాల పట్ల కొత్త దర్శకులు, యంగ్ దర్శకులు, చిన్న దర్శకులు ఎలాంటి జాగ్రత్తలు వహించాలన్న విషయం తెలుగు సినీ దర్శకులకు క్లారిటీగా అర్థమైంది. ఇదే రాజాసాబ్ సినిమా హిట్ అయితే ఉంటే కనుక క్రెడిట్ అంతా ప్రభాస్ ఖాతాలోకే వెళ్ళిపోయేది. ఫ్లాప్ అయింది కాబట్టి మారుతి గారి వల్లేనంటూ అంతా నిందిస్తున్నారు. పెద్ద పెద్ద హీరోల సినిమాల విషయంలో ఇలాగే జరుగుతుందన్న నిజం రాజాసాబ్ ఉదంతంతో మరోసారి ప్రూవ్ అయిందని చెప్పవచ్చు. రాజాసాబ్ సినిమా ఫ్లాప్ విషయంలో తప్పెవరిది అన్న విషయాన్ని కాసేపు పక్కన పెడితే అసలు ఈ సినిమా వల్ల డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిన నష్టం ఎంత, ఏరియాల వారీగా ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత, ఫైనల్గా ఇప్పుడు దాకా వచ్చింది ఎంత, ఏ ఏరియాలో రాజాసాబ్ సినిమాకు ఎన్ని కోట్ల నష్టం వచ్చింది, అసలు ఈ సినిమా నిర్మాత పరిస్థితి ఏంటి, రాజాసాబ్ సినిమా వల్ల నిర్మాతకు వచ్చిన నష్టం ఎన్ని కోట్లు అన్న లెక్కలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. రాజాసాబ్ సినిమా విడుదలయ్యి గురువారం నాటికి సరిగ్గా మూడు వారాలు పూర్తయింది. సంక్రాంతి పండుగ రోజుల వరకు కూడా ఈ సినిమాకు కాస్తో కూస్తో బాగానే కలెక్షన్లు వచ్చాయి. వన్స్ పండగ సెలవులు ముగిసిన తర్వాత నుంచి ఈ సినిమాకు అసలు కలెక్షన్లు రావటం లేదు. ఇప్పటికీ ఈ సినిమా ఇంకా కొన్ని థియేటర్లలో ఉన్నప్పటికీ నూటికి తొంభై శాతం థియేటర్లలో షోలు పడటం లేదు. ఒకవేళ పడినా సరే థియేటర్ మెయింటెనెన్స్ ఖర్చులకే ఆ రాబడి సరిపోవటం లేదన్నది వాస్తవం. సో ఓ రకంగా చెప్పుకోవాలంటే రాజాసాబ్ సినిమా థియేటర్లు అనేది ముగిసిపోయినట్టు లెక్క. నైజాం ఏరియాలో అంటే తెలంగాణ మొత్తం మీద అన్ని జిల్లాల్లో కలిపి ఈ సినిమా హక్కుల కోసం డిస్ట్రిబ్యూటర్లు ఏకంగా నలభై ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఈ తెలంగాణ జిల్లాల్లో ఈ సినిమాకు మొత్తం మూడు వారాల్లో అక్షరాల ముప్పై ఒక్క కోట్ల డెబ్బై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే వచ్చాయి. అంటే తెలంగాణలో ఈ సినిమాను కొన్న వాళ్ళు లాభాల్లోకి వెళ్ళలేదు. దాదాపుగా పదహారు కోట్ల ముప్పై లక్షల రూపాయల నష్టం అనేది తెలంగాణ డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిందనమాట. ఇక రాయలసీమలో రాజాసాబ్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఇరవై రెండు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే రాయలసీమలో రాజాసాబ్ సినిమాకు మొత్తం మూడు వారాల్లో అక్షరాల పది కోట్ల అరవై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే రాయలసీమలో కూడా ఈ సినిమా లాభాలకి వెళ్ళింది లేదు. దాదాపుగా పదకొండు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలకు పైగానే నష్టం రాయలసీమ జిల్లాల డిస్ట్రిబ్యూటర్లకు మిగిలిందనమాట. ఇక రాయలసీమ మినహా మిగిలిన ఏపీ అంతా కలిపి డిస్ట్రిబ్యూటర్లు అక్షరాల యాభై ఆరు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఈ ఏరియాలో అంటే ఉత్తరాంధ్రలో రాజాసాబ్ సినిమాకు మూడు వారాల్లో పది కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు, తూర్పుగోదావరి జిల్లాలో ఎనిమిది కోట్ల రెండు లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఐదు కోట్ల అరవై లక్షల రూపాయలు, గుంటూరులో ఐదు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో ఐదు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలు, నెల్లూరులో మూడు కోట్ల అరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మూడు వారాల్లో రాజాసాబ్ సినిమాకు వచ్చాయి. టోటల్గా చూసుకుంటే ఈ అన్ని ఏరియాలో కలిపి అక్షరాల ముప్పై ఎనిమిది కోట్ల అరవై ఒక లక్షలు వచ్చినట్టు లెక్క. అంటే డిస్ట్రిబ్యూటర్లు యాభై ఆరు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మూడు వారాల్లో ఆంధ్ర ఏరియాలో వచ్చింది అక్షరాల ముప్పై ఎనిమిది కోట్ల అరవై ఒక్క లక్షలే అన్నమాట. దీన్ని బట్టి చూస్తే ఈ ఏరియాలోని డిస్ట్రిబ్యూటర్లకు అక్షరాల పదిహేడు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయల నష్టం వచ్చినట్టు లెక్క. ఇక టోటల్గా చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి రాజాసాబ్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నూట ఇరవై ఆరు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మూడు వారాల్లో వచ్చింది అక్షరాల ఎనభై కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు మాత్రమే. అంటే తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లకు అక్షరాల నలభై ఐదు కోట్ల రూపాయల నష్టం వచ్చినట్టు లెక్క. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని అన్ని ప్రాంతాల్లో కలిపి తెలుగు వర్షన్ హక్కుల కోసం డిస్ట్రిబ్యూటర్లు పదహారు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టగా ఈ ఏరియాలో ఈ సినిమాకు పది కోట్ల ముప్పై ఒక లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇక్కడ కూడా దాదాపుగా ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయల నష్టం వచ్చినట్టు లెక్క. ఇక హిందీ సహా ఇతర భాషల డబ్బింగ్ వెర్షన్లు అన్నిటికీ కలిపి డిస్ట్రిబ్యూటర్లు ముప్పై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఈ అన్ని భాషల్లో కలిపి మూడు వారాల్లో అక్షరాల పదమూడు కోట్ల నలభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఈ డబ్బింగ్ వర్షన్లను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు అక్షరాల ఇరవై ఒక్క కోట్ల అరవై లక్షల రూపాయల నష్టం వచ్చినట్లు లెక్క. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ముప్పై కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే ఓవర్సీస్లో ఈ సినిమాకు మూడు వారాల్లో పదహారు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు అక్షరాల పదమూడు కోట్ల నాలుగు లక్షల రూపాయల నష్టం వచ్చినట్టు లెక్క. టోటల్గా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి రాజాసాబ్ సినిమాకు మూడు వారాల్లో నూట ఇరవై ఒక్క కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా రెండు వందల ముప్పై కోట్ల రూపాయల రేంజ్లో గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు మూడు వారాలు వచ్చాయి. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల రెండు వందల ఏడు కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయలు రావాల్సి ఉంది. కానీ ఈ సినిమా ఆ రేంజ్ టార్గెట్ను రీచ్ కాలేకపోయింది. పెట్టిన పెట్టుబడిలో సగానికి పైగా కలెక్షన్ అయితే రాబట్టిందిలే, కానీ టోటల్గా అయితే డిస్ట్రిబ్యూటర్లకు భారీ నష్టాలే మిగిలాయి. దాదాపుగా ఎనభై ఏడు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయల నష్టం అనేది ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు మిగిలినట్టు లెక్క. ఇది రాజాసాబ్ సినిమాకు ఏరియాల వారీగా వచ్చిన నష్టాల లెక్కల గురించిన సమాచారం. డిస్ట్రిబ్యూటర్ల సంగతి సరే కానీ భయ్యా, నిర్మాత సంగతి ఏంటి అన్న డౌట్ను చాలామంది అడుగుతున్నారు. ఆ లెక్కల వివరాలను కూడా చెప్పుకుందాం. రాజాసాబ్ సినిమాకు దాదాపుగా నాలుగు వందల యాభై కోట్ల రూపాయల బడ్జెట్ అయిందని వార్తలు వస్తున్నాయి కదా. అసలు వాస్తవాలకు వార్తల్లో వచ్చే విషయాలకు చాలా తేడా ఉంటుంది కాబట్టి మధ్య మార్గంగా ఈ రాజాసాబ్ సినిమాకు నాలుగు వందల కోట్ల రూపాయల బడ్జెట్ అయిందని అనుకుందాం. నిజానికి ఇది కూడా ఈ సినిమాకు చాలా ఎక్కువేలే, కానీ ప్రభాస్ గారి రెమ్యునరేషన్లే అందులో దాదాపుగా నూట యాభై కోట్ల వరకు ఉంది కాబట్టి నాలుగు వందల కోట్ల బడ్జెట్ అనేది రీజనబుల్ అన్నట్టు లెక్క. నాలుగు వందల కోట్ల రూపాయలను పెట్టి మరీ రాజాసాబ్ సినిమాను తీసిన నిర్మాతకు థియేట్రికల్ హక్కుల రూపంలో డిస్ట్రిబ్యూటర్ల నుంచి రెండు వందల ఏడు కోట్ల రూపాయల డబ్బులు వచ్చాయి. ఇక నాన్ థియేట్రికల్ బిజినెస్ ద్వారా కూడా నిర్మాతకు భారీగానే డబ్బులు వచ్చాయి. అన్ని భాషల వర్షన్లకు సంబంధించిన డిజిటల్ స్ట్రీమింగ్ రైట్స్ను అంటే ఓటీటీ రైట్స్ ప్లస్ శాటిలైట్ రైట్స్ను జియో హాట్స్టార్ సంస్థ అక్షరాల నూట అరవై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టి మరీ కొనుగోలు చేసింది. అంటే నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టి మరీ ఈ సినిమాను తీసిన నిర్మాతకు థియేట్రికల్ రైట్స్ ద్వారా, నాన్ థియేట్రికల్ రైట్స్ ద్వారా అక్షరాల మూడు వందల అరవై ఏడు కోట్ల రూపాయల డబ్బులు వచ్చినట్టు లెక్క కదా. ఈ నెంబర్ల లెక్కల ప్రకారం చూసుకుంటే నిర్మాతకు దాదాపుగా నలభై కోట్ల నష్టం వచ్చినట్టు లెక్క. కానీ ఇక్కడే ఓ మతలబు ఉంది. రాజాసాబ్ సినిమా విషయంలో ప్రభాస్ గారి సైడ్ నుండి స్వీయ తప్పిదాలు ఉన్నాయి. డేట్స్ను కేటాయించలేకపోవడం వల్ల ఈ సినిమా పదే పదే పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. సినిమా నిర్మాణం డిలే అవుతూ వచ్చింది. దీనివల్ల నిర్మాతకు వడ్డీల భారం ఎక్కువైంది. దీన్ని దృష్టిలో పెట్టుకునే దాదాపుగా యాభై శాతం రెమ్యునరేషన్ను ప్రభాస్ గారు తగ్గించున్నట్టుగా వార్తలు వచ్చాయి. అంటే ప్రభాస్ గారికి నూట యాభై కోట్ల రూపాయల రెమ్యునరేషన్ అని అనుకుంటే దాదాపుగా డెబ్బై ఐదు కోట్ల రూపాయల రెమ్యునరేషన్నే తీసుకున్నట్టు లెక్క. అంటే ప్రభాస్ గారు తన రెమ్యునరేషన్ను సగానికి సగం తగ్గించుకోవడం వల్ల ఈ సినిమా నిర్మాత నష్టాల నుంచి బయట పడిపోవడమే కాకుండా అదనంగా మరో ముప్పై ఐదు కోట్ల రూపాయల మేర లాభాల్లో ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇది కూడా ఆ వార్తలన్నీ నిజాలైన పక్షంలోనే, లేకుంటే మాత్రం నిర్మాతకు నలభై కోట్ల నష్టమని తేల్చవచ్చు. ఇక్కడే మరో ఇంట్రెస్టింగ్ విషయం కూడా బయటకు వచ్చింది. ఆల్రెడీ ఆదిపురుష్ సినిమా తెలుగు హక్కులను కొనుక్కొని నిర్మాత విశ్వప్రసాద్ గారు నష్టాల పాలయ్యారు. ఇప్పుడు రాజాసాబ్ సినిమా వల్ల కూడా నష్టపోయారు. కాబట్టి ఆ నిర్మాతను ఒడ్డున పడేసేందుకు తన తర్వాతి సినిమా తెలుగు వర్షన్ హక్కుల్లో సగభాగాన్ని విశ్వప్రసాద్ గారికి కూడా దక్కేలా ప్రభాస్ గారు ఏర్పాట్లు చేశారట. సో రెమ్యునరేషన్ తగ్గించుకోవడమే కాకుండా తన మరో సినిమా తెలుగు వర్షన్ హక్కుల్లో సగభాగాన్ని కూడా నిర్మాతకు ప్రభాస్ గారు ఇప్పించడం ద్వారా ఆ నిర్మాతను ఒడ్డున పడేసినట్టే లెక్క. టోటల్గా చెప్పుకోవాల్సి వస్తే మాత్రం నిర్మాతకు ఈ సినిమా వల్ల వచ్చిన నష్టం పెద్దగా ఏమీ లేదులే, కానీ డిస్ట్రిబ్యూటర్లు మాత్రమే నిండా మునిగారు. భారీ నష్టాల్లో డిస్ట్రిబ్యూటర్లు కూరుకుపోయారు. మరి ఆ డిస్ట్రిబ్యూటర్లకు ఏమైనా డబ్బులను నిర్మాత తిరిగిస్తారా లేదా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇదండి రాజాసాబ్ సినిమా వల్ల ఏ ఏరియాలో ఎన్ని కోట్ల నష్టం వచ్చింది, నిర్మాతకు వచ్చిన నష్టం ఎంత అన్న వివరాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.